My dear friends, today the Lord is speaking to us.
ప్రియమైన స్నేహితులారా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు.
What a joy it is to hear the voice of God.
దేవుని యొక్క స్వరాన్ని వినడం ఎంతో సంతోషకరం.
And we can receive that from the scriptures in the Bible.
Bible గ్రంథంలో దేవుని వాక్యము ద్వారా మనము పొందుకోగలము.
In Lamentations three twenty-four it says,
విలాప వాక్యములు మూడు ఇరవై నాలుగులో
The Lord is my portion,
యెహోవా నా భాగము,
therefore I will wait for him.
ఆయన యందు నేను నమ్మిక ఎంచుకొనుచున్నాను.
You can see the longing in the person who's written this.
ఈ వాక్యము రాసినటువంటి గ్రంథకర్త యెహోవా యందు ఎలా నమ్మికించాడో చూడండి.
The Lord is my portion.
యెహోవా నా భాగము.
I saw a video on social media,
social మీడియాలో ఒక వీడియో నేను చూశాను.
and it was a story about, uh, the husband of a family who had gone to the army to fight for his nation.
ఇదొక కథ, తన దేశం కోసమై పోరాడడం కోసమై సైన్యంలో చేరినటువంటి భర్తను గురించినటువంటి కథనం.
His dog, uh, was raised in the house and it'd be running through the house the whole time.
తాను పెంచుకున్నటువంటి ఆ యొక్క కుక్క తన కోసమై ప్రతిరోజు ఇంట్లో తిరుగుతూనే ఉంటుంది.
But after he left, every day morning the dog would come and wait in the porch in the front of the house.
అతడు వెళ్ళిపోయిన తరువాత ఆ కుక్క ఏం చేస్తుందో తెలుసా? ఇంటి వాకిట నిల్చుకుని అతని కొరకు ఎదురు చూస్తుంది.
And it would lie down and see if he's coming.
అతడు వస్తున్నాడేమో అక్కడ పడుకుని చూస్తూ ఉంటుంది.
It did that every single day.
ప్రతిరోజు కూడా ఇలాగనే చేస్తూ ఉంటుంది.
But, uh, one day when the man had, uh, arrived and he got out of the car,
ఒకరోజు అతడు తిరిగి వస్తూ తన కారులో నుండి దిగుతూ ఉండగా,
finishing his military, uh, work,
తన సైన్యములో పని ముగించిన తరువాత
the dog rose its head up
ఆ కుక్క తన తల పైకెత్తి
and as he was coming, ran to him,
అతడు వస్తూ ఉండగా పరిగెత్తుకుని వెళ్ళింది.
jumped up to him and licked him everywhere.
అతని పైకి ఎగిరింది. ఎక్కడ చూసినా నాకుతూ ఉన్నది.
It did not let him go inside the house.
ఇంటిలోనికి వెళ్ళనివ్వనంటుంది.
The man gave the dog a big bone as a gift.
ఈ వ్యక్తి ఈ కుక్కకు పెద్ద ఎముకను బహుమానంగా తీసుకొచ్చాడు.
We too, my friends,
మనం కూడా ప్రియ స్నేహితులారా
should wait for the Lord with such an anticipation,
ఎంతో ఆతృతతో దేవుని కొరకు ఎదురు చూడాలి.
such a hope.
అలాంటి నిరీక్షణతో దేవుడు వస్తున్నాడు.
The Lord is coming. Oh, what a joy it will be to see him.
ఆయన చూడడం ఎంతో సంతోషం కదా.
Because as this verse says, the Lord is our portion.
ఈ వాక్యం తెలియచేస్తున్నది, యెహోవా నా భాగము,
We have chosen him as our portion.
ఆయన మన భాగమని మనం ఎంచుకొనుచున్నాము.
Not what the Lord will give us.
దేవుడు మనకేమో ఇస్తాడని కాదు,
Not saying, oh, he will give me this gift.
ఆయన నాకు ఈ బహుమానం ఇస్తాడని కాదు, గాని
He will do this good thing for me.
ఆయన నా కొరకు ఈ మేలు చేస్తాడని,
He will increase me and raise me up like this.
నన్ను ఈ విధంగా ఉన్నతంగా హెచ్చిస్తాడని కాదు, గాని
If we look for such blessings,
అలాంటి ఆశీర్వాదం కోసం ఎదురు చూసినట్లయితే
it can never satisfy us.
వీటితో మనం తృప్తి చెందము.
Maybe for one moment, but it will keep us longing for more.
ఒక్క క్షణం మాత్రమే ఇంకా ఇంకా ఎదురు చూస్తూ ఉంటాం.
But when we keep the Lord as our best portion,
మనం ఎప్పుడైతే యెహోవా మన యొక్క భాగమని మనం అనుకున్నట్లయితే,
and wait for Him and receive Him,
ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయన ఆహ్వానించినట్లయితే,
the fullness of His joy overflows in our heart,
ఆయన యొక్క ప్రేమ మన హృదయంలో సంతోషంతో పొంగి పొర్లుచున్నది.
and we will not want any other thing.
ఆ తరువాత ఇంకా ఏమి కూడా మనం కోరుకోము.
We won't need anything,
ఇంకా మనకి ఏ అవసరత కూడా ఉండదు.
but He will be full in our heart,
ఆయన మన హృదయంలో సంపూర్ణంగా ఉంటున్నాడు, మనల్ని తృప్తిపరుస్తున్నాడు.
satisfying us. Shall we experience this wonderful blessing as the Lord is our portion right now?
ఇప్పుడే యెహోవా మన భాగమని ఇలాంటి అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందామా?
Thank you, Lord, for your promise to be our portion.
దేవా, మీరు మా భాగమని మీరు వాగ్దానం చేశారు, వందనాలు.
We choose you, Lord, as the greatest desire in our life.
మిమ్మల్ని ఎంపిక చేసుకున్నాము. ఈ లోకములో మాకు గొప్ప కోరిక మీరై ఉన్నారు.
Some of your children are saying, this is not enough, Lord.
కొంతమంది పిల్లలైతే ప్రభా ఇది మాకు చాలదంటున్నారు,
I want more of you, more of your joy, more of your presence, more of your anointing, more of your gifts and grace.
ఇంకా మీరు నాకు కావాలి, మీ ఎక్కువ సంతోషం కావాలి, మీ సన్నిధి కావాలి, మీ అభిషేకం ఇంకా కావాలి, మీ కృప వరములు మాకు కావాలి.
Use me, Lord.
ప్రభా మమ్మల్ని వాడుకోండి.
Fill such people, Holy Spirit.
పరిశుద్ధాత్మ అలాంటి వారిని నింపండి.
They are longing for you.
వారు మీ కొరకు ఎదురు చూస్తున్నారు, మీ కొరకు వేచి ఉన్నారు.
They're waiting for you. Come into their hearts.
వారి హృదయంలోనికి రండి.
Remove every sadness and sorrow
వీరిలో ఉన్న ప్రతి దుఃఖాన్ని, విచారాన్ని తొలగించండి.
and give them your great joy.
దేవా, మీ గొప్ప సంతోషాన్ని వారికి దయచేయండి.
Lift them up under your supernatural power.
ప్రకృతికి అతీతమైనటువంటి శక్తి చేత వారిని లేవనెత్తండి.
Let them be bold and proclaim your mighty acts, Lord.
మీ యొక్క కార్యములన్నీ కూడా ధైర్యంగా వారు చెప్పడానికి సాయం చేయండి.
Let your power flow through them
వీరి ద్వారా మీ యొక్క శక్తిని కనపరచండి.
and let them be a great blessing.
గొప్ప ఆశీర్వాదకరంగా మార్చండి.
In Jesus' name, amen.
యేసు నామమున Amen.
My friends, this day is the tenth anniversary of our prayer academy and training.
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు మన ప్రేయర్ అకాడమీ ట్రైనింగ్ యొక్క పదవ సంవత్సర వార్షికోత్సవ దినం.
We have trained so many people to be intercessors,
చాలామంది ప్రార్థనా యోధులకు మనము తర్బీదునిచ్చాము.
thousands upon thousands on trained on the prophetic gifts and grace of God.
వేల కొలది వేల కొద్ది దేవుని యొక్క ప్రవచనానుసారమైన వరాల చేత వారికి తర్బీదునిచ్చాము.
Today they have risen to minister as servants of God
ఈరోజు వారు దేవుని యొక్క సేవకులుగా కొనసాగిస్తూ ఉన్నారు.
and interceding for the people.
ప్రజల కోసమే విజ్ఞాపన చేస్తున్నారు.
You too can be a part of this ministry.
ఈ సేవలో మీరు కూడా భాగస్థులు కాగలరు.
Continue to pray for this training aspect of Jesus Calls.
yesu pilipichinadu తర్బీదు కార్యక్రమం నిమిత్తమై మీరు ప్రార్థించండి.
God bless you.
దేవుడు దీవించునుగాక.
We, the Dhinakaran family, are coming to the city of Rajahmundry in Andhra Pradesh to pray for you as a family.
Dinakaran కుటుంబ సభ్యులుగా మేము మీ నిమిత్తమై ప్రార్థన చేయుటకై కుటుంబ సమేతముగా ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి వచ్చేస్తున్నాము.
Please come and receive Jesus and experience His supernatural power.
దయచేసి రండి, యేసును స్వీకరించండి, ఆయన ప్రకృతికి అతీతమైన శక్తిని అనుభూతి చెందండి.
నన్ను ముట్టు, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయని అడిగింది.
ఈ రోజు అయ్యగారు ప్రార్థన చేస్తున్నప్పుడు నన్ను ఎవరో తాకినట్టు అనిపించింది.
Even now, boils and growths are being healed.
గడ్డలు వాపులన్నీ కూడా స్వస్థత కలుగుతుంది మీకు.
Receive the touch of God.
ఇప్పుడే ప్రభు మిమ్మల్ని ముడుతున్న స్పర్శ, Allergy దురదలన్నీ విడిచిపోతూ ఉంది.
Allergies are leaving you right now.
తేలిక అనిపించింది. ఇవన్నీ స్వస్థ. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎంత మంట, దురద, ఒళ్ళంతా దురద.
The hand is totally healed, totally healed.
పూర్తిగా పూర్తిగా బాగైపోయిందండి.
We will pray together for Jesus to do miracles in your home,
యేసు మీ యొక్క గృహముల అద్భుత కార్యములు చేయ నిమిత్తమై మనము కలిసి ప్రార్థన చేయుదము.
in your business, in your studies, in your mission in society and in the nation.
మీ యొక్క వ్యాపారములోను, మీ విద్యాభ్యాసములోను, సామాజికముగాను దేశీయముగాను మీరు నిర్వహిస్తున్న పనిలోను
So come to experience Jesus these three days.
ఈ మూడు దినముల పాటు యేసును అనుభూతి చెంది నిమిత్తమై దయచేసి రండి. స్థలము మార్గాని ఎస్టేట్ గ్రౌండ్స్, మోరంపూడి, రాజమండ్రి. ఫిబ్రవరి నెల పదమూడు, పద్నాలుగు మరియు పదిహేనవ తేదీలలో ప్రతి సాయంకాలమున ఆరు గంటలకు ఈ ప్రత్యేకమైన యేసు పిలుచుచున్నాడు యేసయ్య ప్రార్థనా పండుగలలో
Come and experience Jesus in the prayer festival of Jesus.
ఈ యొక్క యేసయ్య ప్రార్థనా పండుగల సభలకు రండి, యేసును అనుభూతి చెందండి.
We thank our beloved Bishop, John Lazarus, and the entire Rock Church family from all cities have arranged this meeting.
ఈ సభలను నిర్వహించుచూ ఉన్న ప్రియులు బిషప్ జాన్ లాజరస్ గారికి వివిధ నగరములకు సంబంధించిన రాక్ సంఘముల కుటుంబములకును వందనములు చెల్లిస్తున్నాం.